హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ టైటిల్ చూసే ఉంటారు, మీకోసమే ఈ వీడియో. ఏం భయపడకండి, నేను VLCC verified, నేను బ్యూటిషియన్ అండ్ ఎస్థెటిక్స్ కూడా నేర్చుకున్నాను. చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా మీకు చెప్పిస్తాను. కాకపోతే ఇవాళ వీడియో తీసాను. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఇవాళ ట్యూస్డే కాబట్టి నేను ఇంట్లో హెయిర్స్ అనేవి తీయకూడదు. ఇంకొక వీడియోలో హెయిర్స్ ఎలా తీయాలో చూపిస్తాను. బట్ ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ప్రోడక్ట్ కొనుక్కోవాలి, ఎంత కొనుక్కోవాలి, ఎలా యూస్ చేయాలి అన్నది చెప్తాను. బట్ డైరెక్ట్గా ఎలా యూస్ చేయాలి అనేది మాన్యువల్గా నేను మీకు ఇంకొక వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే శానిటైజర్. మీరు చేసే ప్రతి ఒక్క Beauty వర్క్లో శానిటైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. హైజెనిక్ చాలా ఇంపార్టెంట్. హైజెనిక్ మెయింటైన్ చేయండి. శానిటైజర్ తీసుకొని ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ హ్యాండ్స్ క్లీన్ చేసుకోండి. హ్యాండ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత సావ్లాన్ తీసుకున్నాను. మీరు ఇంకేదైనా తీసుకోవచ్చు, లైక్ మీ బ్రాండ్ ఏదైతే ఉందో అది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి యాంటీసెప్టిక్. ఇది యాంటీసెప్టిక్. యాంటీసెప్టిక్ వచ్చి ఒక లైక్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ క్యాప్ అంతా యాంటీసెప్టిక్ తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక కాటన్ తీసుకొని, యూజువల్లీ మీరు కాటన్ లేదా క్లాత్ ఏదైనా యూస్ చేయండి, బట్ నేను కాటన్ ప్రిఫర్ చేస్తాను. కాటన్ తీసుకొని హ్యాండ్ లేదా లెగ్స్ నీట్గా వైప్ చేసుకోండి. మీరు ఆల్రెడీ వాష్ చేసుకున్నా పర్లేదు, మీరు బాత్ చేసుకున్నా పర్లేదు, యాంటీసెప్టిక్ అనేది అప్లై చేయండి. యాంటీసెప్టిక్ అప్లై చేసి బాగా నీట్గా వైప్ చేసుకోండి, తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఇది మన మిషన్ అనమాట. ఇది మన వ్యాక్స్ మిషన్ అనమాట. ఈ మిషన్ అనేది మీకు బయట చిక్కుతుంది. బయట దీంట్లో మీరు ఫ్లేవర్స్ అనేవి వెరైటీ ఫ్లేవర్స్ ఉంటాయి. వెరైటీ ఫ్లేవర్స్ ఉంటాయి. ఫ్లేవర్స్ అనేవి మీరు బయట చూడాలి. ఫ్లేవర్స్ అనేవి మీరు వాళ్ళని అడగాలి. ఈ మిషన్ వచ్చి రీకా మిషన్ అనమాట. అంటే ఆటోమేటిక్గా ఇది క్యాప్. దీని లోపల నేను ఇది వేస్తున్నాను. దీని లోపల కనిపిస్తుంది కదా, దీని లోపల వేస్తున్నాను. ఇది ఖాళీ అయిపోతే ఇది తీసేసి మళ్ళీ ఇంకొకటి ఫిల్ చేసేస్తారనమాట మనకి. అండ్ దీనికి నిజంగా ఒక్క నిమిషం గుండె ఆగినంత పనైంది. మా ఇంటి పక్కనే బాయ్స్ హాస్టల్ ఉందనమాట. అక్కడి నుండి సౌండ్ అయితే వస్తుంది. పేపర్స్ అవి క్రాష్ చేస్తున్న సౌండ్. ఇంట్లో అయితే ఎవ్వరిమీ లేము. నేను, మా బాబు తప్ప. ఆ సౌండ్ వినగానే నాకు ఒక్కసారిగా గుండె జలదరించినట్లు అయిపోయింది సీరియస్లీ. అందుకే నేను వీడియో కట్ చేసి మళ్ళీ అక్కడి నుండి పెడుతున్నాను. ఎవరా ఏంటా అని వెళ్ళి చూశాను. పోనీ బాబు సౌండ్ చేశాడు అని అనుకుందామంటే బాబు పడుకో ఉన్నాడు. అందుకే నాకు చాలా భయమేసింది. వెళ్ళి చూస్తే ఎదవలు అక్కడ హాస్టల్లో ఉండేవాళ్ళు. నిజంగా నాకు చాలా భయమేసింది బాబోయ్! నాకు కొంచెం ధైర్యము చాలా ఎక్కువలేండి. సరే సరే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో దీనికైతే ఇలా వస్తుందన్నమాట. దీని లోపల ఇలా ప్లేస్ చేయాలి దీన్ని. ఇలా ప్లేస్ చేసి అండ్ దీన్ని అయితే మనం ప్లగ్కి కనెక్ట్ చేసేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ అలా హీట్ అయితే చాలు. హీట్ అయిన తర్వాత తీసుకొని క్యాప్ని అయితే ఇదైతే తీసేసుకోవాలి. ఇదైతే ఇట్లా తీసుకొని ఇది ఓపెన్ చేసి దీన్ని ఇలా ఈ ప్లేస్ చూడండి ఇలా ఉంటుంది అనమాట. దీన్ని ఇలా పెట్టి ఇలా అని ఇలా ఇలా. బట్ ఒక్కటి మర్చిపోకండి, ఏంటిదంటే మీరు అప్లై చేసేటప్పుడు Skin అనేది ఇలా టైట్గా హోల్డ్ చేయాలి. ఇలా టైట్గా హోల్డ్ చేయాలి. హోల్డ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లేదు నేను మీ వీడియో చూసాకే చేస్తాను అంటే ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. నేను రేపు లేదా ఎల్లుండి వీడియో అనేది తప్పకుండా రిలీజ్ చేస్తాను. సో ఇలా అయితే అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న స్ట్రోక్స్ చేసుకున్న వాళ్ళు చిన్నవి చేసుకోవచ్చు, లేదు పెద్ద స్ట్రోక్ చేసుకుంటా అనుకున్న వాళ్ళు పెద్ద స్ట్రోక్ చేసుకోవచ్చు. Nothing to worry. So ఆ తర్వాత స్ట్రిప్స్ నార్మల్వి ఉన్నాయి, అదేవిధంగా ఈ రికాకి సంబంధించినవి ఉన్నాయి. బట్ నేనైతే మీకు పర్సనల్గా రికాకి సంబంధించినవి వాడమని చెప్తున్నాను. నార్మల్వి అస్సలు వాడొద్దు. నార్మల్వి వాడితే మీ Skin అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. డ్యామేజ్ అంటే లైక్ బ్రోకెన్ క్యాపిలరీస్ అని అంటారు, అలాంటివి వస్తాయి, లేదంటే బొబ్బలు పోతాయి. రికాక్ అయితే చూపిస్తా ఉండండి. రికాక్ అయితే ఇలా వస్తుంది అనమాట. నేనైతే ఇది తీసుకున్నాను. ఇలా రోల్ అనేది వస్తుంది. మీరు ఇంత ఇంత కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అది వేసి తీయడం, వేసి తీయడం. బట్ తీసేటప్పుడు కూడా Skin అనేది టైట్గా ఇలా హోల్డ్ చేసి తీయండి. వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకోండి. ఇన్కేస్ కాలేదు మీకు మీరే ఎలా చేసుకోవాలి అనుకున్నట్లయితే కూడా నేను చెప్తాను. నథింగ్ టు వరీ, మీకు మీరే చేసుకోవచ్చు, ఎవరి సపోర్ట్ అవసరం లేదు. ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మనం ఏ జనరేషన్లో ఉన్నాం చెప్పండి. అంతా బాగానే ఉంది. ఇంతకీ దానికి బిఫోర్ దాని ఆఫ్టర్ ఏది వాడాలి అని చాలామందికి డౌట్ ఉంది. రికాలో ఇవి the costliest brand అనమాట. ఇది వెరీ కాస్ట్లీ. మీరు ఈవెన్ దో సెలూన్కి వెళ్ళినా నార్మల్ పార్లర్కి వెళ్ళినా నాకు రికా వ్యాక్స్ కావాలి అంటే ఈ వ్యాక్స్ అనేది చాలా కాస్ట్లీ. దీంట్లో బిఫోర్ అండ్ ఆఫ్టర్ అని సొల్యూషన్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ వచ్చి బిఫోర్ సొల్యూషన్ ఏది ఉందో అది అప్లై చేసుకోవాలి. అది అప్లై చేసుకున్న తర్వాత అది వేసుకోవాలి. సెకండ్, మీరు వ్యాక్స్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా వాటర్తో బాగా తుడిచేసి ఇది ఆఫ్టర్ సొల్యూషన్ వేసుకోవాలి. ఇది ప్రీ వ్యాక్స్, ఇది ఆఫ్టర్ వ్యాక్స్. సో ఇవి రెండు సొల్యూషన్ డెఫినెట్గా ఉండాలి. డబ్బులు తక్కువ అని చెప్పి మీరు వేరేవి ఏమైనా తీసుకొని వాడారనుకోండి, మీ Skin అనేది చాలా ప్రాబ్లం అయిపోతుంది. అలాగే చాలామంది హార్మోన్స్ ప్రాబ్లం వల్ల, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇక్కడ హెయిర్ గ్రోత్ అనేది ఉంది చాలామందికి నేను చూసాను నా క్లయింట్స్లోని. సో మీరు ఆ హెయిర్ తీసేస్తే 6 మంత్స్ వరకు రాదు కదా, హెయిర్ వ్యాక్స్ తీసేస్తే 2-3 మంత్స్ వరకు రాదు కదా అని చెప్పి చేసేకి వెళ్తూ ఉన్నారు. అలాంటి మిస్టేక్ మీరు అస్సలు చేయకండి. ఈవెన్ దో మిమ్మల్ని క్లయింట్ అడిగినా కూడా నేను ఆల్రెడీ చేయించుకున్నాను నాకు చెయ్యండి అని చెప్పినా కూడా మీరు చెయ్యకండి. చేశాక మీకే బ్యాడ్ నేమ్ వస్తుంది, ట్రస్ట్ మీ. ఇలాగే నా ఒక క్లయింట్ నా దగ్గరకు వచ్చారు చేయమని చెప్పి, వాళ్ళకి చేశాను. బట్ ఏమీ కాదులే చెయ్యండి it's okay అన్నందుకు చేశాను. బట్ బొబ్బలు వచ్చేసాయి వాళ్ళకి. సో నేను ఏం చెప్పినా కూడా ఓన్ ఎక్స్పీరియన్స్తోనే చెప్తూ ఉన్నాను. నాకైతే చాలా బాధ అనిపించింది. సో నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చేయకండి దయచేసి. అండ్ వీలైనంత వరకు మీరు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి థ్రెడ్డింగ్ చేయండి. థ్రెడ్డింగ్ చేస్తే నిజంగా మంచిది. ఈ ఫీల్డ్లోకి రాకముందు చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా వెళ్ళిపోయి నాకు నార్మల్ హెయిర్ ఎప్పట్లాగే హెయిర్ రావాలి, ఇదంతా వెళ్ళిపోయి అంటే ఇక నేను హెయిర్ అనేది ఇంతవరకు కట్ చేయాలి, లేదంటే హెయిర్ తీసేయాలన్నమాట. అది మ్యాటర్. అలా చేయలేం కాబట్టి మనకి హెయిర్ అంటే ప్రాణం కాబట్టి నేను అప్పుడప్పుడు అలా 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 కట్ చేసుకుంటూ వస్తున్నాను. ఆల్మోస్ట్ నా హెయిర్ ఇంతవరకు ఉండేవి, ఇప్పుడు ఇంత అయిపోయాయి. నిజంగా చాలా బాధగా ఉంది. అలాగే ఎవరికైనా ఫ్రీగా మెహందీ నేర్చుకోవాలనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ లోకల్లో దొరికే వ్యాక్స్లేవి తీసుకొచ్చి వాడకండి. వాడారనుకోండి మీ Skin ఏమీ కాలేదు, నేను చాలా ఏళ్ళ నుండి యూస్ చేస్తున్నాను అన్న వాళ్ళందరి Skin కూడా ఆల్మోస్ట్ నల్లగా అయిపోయాయి నాకు తెలిసిన వాళ్ళలోనే. సో అందుకనే చెప్తున్నాను నేను.
అండ్ నేనైతే వ్యాక్సే చేసుకోలేదు. 3 మంత్స్ అవుతుంది. నాకైతే అస్సలు టైమే లేదు. టైం లేదంటే లైక్ మా బాబు వ్యాక్స్ పెట్టాననుకోండి వచ్చేస్తాడు. స్పీడ్‌గా పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అందుకే వాడు పడుకున్నప్పుడు నేనైతే ఇలాంటి పనులు చేసుకోవాలి. ఇప్పుడు వాడు పడుకున్నాడు కాబట్టి నేను వీడియో షూట్ చేసి చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. బయట దొరికే హనీ వ్యాక్స్‌లు, చాక్లెట్ వ్యాక్స్‌లు ఇలాంటి వ్యాక్స్‌లు వాడేసి మీ Skin పాడు చేసుకోకండి. రికా వ్యాక్స్ బెనిఫిట్స్ ఏంటంటే మీకు హెయిర్‌తో పాటు ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. ఒక్కసారి వాడి చూస్తే మీకే తెలుస్తుంది. మీరు ఒక్కసారి పార్లర్‌కెళ్తే మీ ఈ ఈ వ్యాక్స్ అనేది చాలా కాస్ట్. ఒక్కసారి మీరు పార్లర్‌కెళ్తే డెఫినెట్‌గా 2 చేతులకి 3000 అవుతది. 2 కాళ్ళకి 4000 అవుతది. సో, మీరు ఇంట్లో చేసుకుంటే ఒకసారి ఇన్వెస్ట్‌మెంట్ మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉండొచ్చు. సో, నేను అందుకే చెప్తున్నాను, Rica wax is the best wax ever seen. దీనికి కూడా మార్కెట్‌లో రకరకాల పేర్లు పెట్టి అమ్మేస్తూ ఉన్నారు. బట్ రికా వ్యాక్స్ చాలా బాగుంది. తీసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఆ చిన్న లైక్ ఇంకొంతమందికి నా వీడియో అనేది పుష్ చేస్తుంది. వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. నాకు కూడా హెల్ప్ అవుతుంది. గంట సింబల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకొన్ని వీడియోస్ వాచ్ చేయండి. ఇంకేమైనా Beauty రిలేటెడ్ వీడియోస్ కావాల్సి ఉంటే కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. డెఫినెట్‌గా నేను మీకు వీడియోస్ అనేవి చేసి పెడతాను. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. నేను ఇంకొక వీడియోలో వ్యాక్స్ ఎలా చేయాలి, ప్రొసీజర్ ఏంటి అన్నీ కూడా నేను ప్రాపర్‌గా మాన్యువల్‌గా మీకు చేసి చూపిస్తాను. ఇంతటితో బాయ్. బాయ్.